V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
భవిష్యత్తులో లీడర్ అవుతావా?
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా దుబ్బాక పట్టణ కేంద్రంలో విద్యార్థిని విద్యార్థులు కూడా ఒక ర్యాలీని కూడా చేపట్టారు. దానికి సంబంధించి మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఉన్నారు. సార్ చెప్పండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఏం చెప్తారు సార్?
సో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దేశం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్తో పాటు 2047 వరకు భారత్ విశ్వగురువుగా నిలబడాలని, ప్రపంచంలో భారత యువత అందరికీ మార్గదర్శకంగా ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో అక్టోబర్ 31 సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇప్పటికీ 150 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వారి జన్మదినం సందర్భంగా యూనిటీ మార్చ్ పేరిట ఈ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఇట్లాంటి ఏక్తా ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. దీని ఉద్దేశం ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఈ దేశ యువత ఈ దేశాన్ని ఏకంగా ఉంచుతారని చెప్పడానికే కాలేజీ విద్యార్థులు భావి భారత పౌరులతో కలిసి ఇంత గొప్ప ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు మై భారత్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కన్వీనర్ రంజిత్ గారు మరియు ఇక్కడ ఉండేటువంటి స్థానిక అధికారులు అన్ని పాఠశాలల కళాశాల యాజమాన్యాలతో కలిసి ఈ ర్యాలీని దుబ్బాక పురవీధుల గుండా నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏక భారత్ అని నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కలగని దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు దేశంలో ఉన్నటువంటి చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ కలిపి ఈ దేశాన్ని ఏక భారత్గా చేయాలని వారు ఏదైతే కలగన్నారో దాన్ని ఎప్పటికీ ఎవరు మార్చలేరు, విభజించలేరు. ఈ దేశం సంఘటితంగా ఉంటుంది. Irrespective of caste, creed, race, region, religion, మేమంతా భారతీయులం, మా దేశం గొప్పది అని చాటి చెప్పేటువంటి ఓ గొప్ప దేశభక్తి కార్యక్రమాన్ని ఈరోజు మై భారత్ ఆధ్వర్యం లోపల దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం.
అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎక్కడ అల్లర్లు జరిగినా బీజేపీకి సంబంధించిన వారే ముందుకు వస్తున్నారు, వామపక్షం నాయకులు ముందుకు రావడం లేదు. ఎందుకు సార్ ఆ విషయంలో ఏం చెప్తారు సార్?
అంటే వాళ్ళ ఆలోచన విధానంలో ఎక్కడ లోపం ఉంది, లేదా వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తున్నటువంటి విధానంలో ఎక్కడ లోపల ఉన్నట్టుంది. అందుకనే ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు గొప్పగా కనబడినటువంటి ఎర్ర జెండాలు దేశానికి స్వతంత్రం సిద్ధించిన 75 సంవత్సరాల తర్వాత దేశంలో కనబడకుండా కనుమరుగవుతున్నాయి ఎందుకనేది వామపక్ష మేధావులు ఆలోచించుకోవాలి. అది వారి పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారం. దాంట్లో నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం అనేది సమంజసంగా ఉండదు.
అంటే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, అన్ని పథకాలను కూడా అన్ని సామాజిక వర్గ ప్రజలు కూడా ఆస్వాదిస్తున్నారు. కానీ ఓటేసే విషయంలో బీజేపీకి ఓటేయడం లేదు. ఎందుకు అనుకుంటున్నారు సార్ ఆ విషయంలో?
సో ఎవరు చెప్తున్నారో మీ గణాంకాలు అయితే తప్పు. దేశంలో ప్రజలు ఓటేయకపోతే 5-6 రాష్ట్రాలు మినహా దేశం మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారతీయ జనతా పార్టీ లేదా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలే దాదాపు 23 రాష్ట్రాల లోపల ఇప్పుడు భారతదేశం లోపల అధికారంలో ఉన్నాయి. భారతదేశం భారతీయ జనతా పార్టీ భారతదేశం సంఘటితంగా ఉండాలని కోరుకునేటువంటి పార్టీ కాబట్టే పోలరైజేషన్ జరుగుతూ ఉంది. అంతటా కూడా మెజార్టీ స్థానాలు, మెజార్టీ ఓట్ల శాతం కూడా మాకే పెరిగింది. ఈరోజు దేశంలో అందరికంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అది ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళని తీసుకున్నా అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
ఈ దేశం సంఘటితంగా ఉండాలంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు హిడ్మా చనిపోయిన విషయాన్ని కూడా ఏం చెప్తారు సార్? ఒక ఎంపీగా మీరేం చెప్తారు ఆ విషయంలో?
అనేది పోలీసులు, భద్రతా బలగాలు, భారత హోంమంత్రి గౌరవనీయులు అమిత్ షా గారు చెప్పినారు, మీరు వినున్నారు. మళ్ళీ నేను దాంట్లో కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. తుపాకీ పట్టుకొని ఈ దేశంలో ఏదో సాధిస్తామని అనుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా చివరికి భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించమని కోరుతా ఉన్నాం. మేము అంతకుమించి ఏం చెప్తలేం. ఆయుధాలు పట్టుకొని ఏదో ప్రజాస్వామ్యాన్ని ఏదో చేస్తామంటే ఈ దేశంలో వారికి స్థానం లేదని మరొకసారి ఇటీవల జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ కానీ, హిడ్మా కానీ, ఎన్కౌంటర్ కానీ దాన్ని సూచిస్తూ ఉన్నాయి.
అంటే దేశంలో అందరూ కూడా ఐక్యంగా ముందుకెళ్తే మేము సాగరంగా ఆహ్వానిస్తామని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పేటువంటి ఏ పార్టీ అయినా కూడా స్వాగతించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మెదక్ MP Raghunandan Rao చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, Siddipet జిల్లా.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.